L'Oreal Professional India hair dressing 2016-2017 awards మిర్రర్కు రావడం తమకెంతో సంతోషాన్ని ఇచ్చిందని ఉమెన్స్ డే సందర్భంగా బంజారాస్ రోడ్ నెంబర్ 12లోని మిర్రర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలిపారు నిర్వాహకులు. బెస్ట్ సెలూన్ ఇన్ సౌత్ మరియు బెస్ట్ అకాడమీ నేషనల్ అవార్డు రావడం తమకెంతో సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. తమ మిర్రర్ టీం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నాణ్యమైన సర్వీస్ చేయడమే తమ వరుస విజయాలకు కారణమన్నారు.
అండ్ ఇవాళ ఇంకో ఒకేషన్ కూడా ఉందండి. That is nothing other than ఇన్ని రోజులు ఒక 16-17 నేషనల్ అండ్ రీజనల్ అవార్డ్స్ గెలుచుకున్నాక I felt it is my responsibility to bring it in front of the media. ఎందుకంటే ఒక అవార్డ్ అనేది మనకు అందరూ అనుకుంటుంటారు ఏదో అవార్డ్ అంటే చాలా ఈజీ అని. కాదండి, ఇది చాలా రెస్పాన్సిబిలిటీని తీసుకొస్తుంది మన షోల్డర్స్ మీద. And this is like Indian hair dressing awards, L'Oreal Professional Indian hair dressing award. నేను 2 డేస్ బ్యాక్ గోవాలో తీసుకోవడం జరిగింది. I won 2 awards. One is best academy national award, which is Mirrors Academy, and then salon in a row second time Indian hair dressing award. నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అండ్ మనం ఇప్పుడు బంజారా హిల్స్ మిర్రర్స్లో ఉన్నాము. It is on road number 12 అండి. చాలామంది అనుకుంటున్నారు ఇది ఫ్రాంచైజ్ అని. కాదండి, it is our own salon, it's our own baby. మీరు ఏ మిర్రర్స్కి వెళ్ళినా ఎలాంటి మీకు సర్వీసెస్ జరుగుతాయో ఇక్కడ ఈ బంజారా హిల్స్లో కూడా అలాగే ఉంటుంది. మీరు అసలు మిర్రర్స్ని మిస్ అవ్వరు ఎక్కడికి వెళ్ళినా. So this is our new outlet. And apart from that, నేను ఇంతకుముందు చెప్తా ఉన్నాను, అంటే మా ఫ్రెండ్ శిల్పి అండ్ శిల్ప అండ్ శ్రీ విద్య గారు అందరూ చెప్తా ఉన్నారు అండ్ చాలా హార్డ్ వర్క్, డెడికేషన్ అని. కానీ నేను ప్రతి ఒక్కరు వీళ్ళందరి దగ్గర నుంచి కూడా నేను నేర్చుకున్నది చాలా ఉందండి. నేను అంటే ఇప్పుడు కూడా లెర్నింగ్ ఎక్స్పీరియన్స్, అంటే నా లైఫే లెర్నింగ్ అనమాట. సో ఇలాంటి ఒక ప్రాసెస్లోనే నేను ఈ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత I felt నాకు ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనిపించింది. This industry is not only skill and science and skill together. So where skill is there in certain people, but science is missing. So without that మనం చేయలేము అనిపించింది. ఆ ఉద్దేశంలోనే నేను మిర్రర్స్ అకాడమీ పెట్టాను 3 ఇయర్స్ బ్యాక్. సో ఇనిషియల్గా చాలా కష్టపడ్డాను, ఎందుకంటే బేసిక్గా ఒక పేరెంట్స్ కూడా ఈ ఇండస్ట్రీలోకి రావాలి ఎవరన్నా అంటే వాళ్ళు డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. బట్ అది ఓవర్కమ్ చేశాను. Today my students are all over the world, from all over the world, Dubai, Bahrain and London, in fact so many places, and Nigerians and lots of people are getting trained in Mirrors. And today I won the best national award, best academy national award. ఇంకా అది కూడా ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద అనమాట. లోరియల్ Professional Indian hair dressing awards అంటే it's not a joke అండి. దానికి ఎంత కాంపిటీషన్ ఉంటుంది, ఎంత ఎక్సైట్మెంట్ ఉంది, ఎంత కృషి ఉండాలి. నీకు I know the value of those awards. So చాలా కష్టపడితే అండ్ దానికి ఆ రికగ్నిషన్ అనేది దొరికింది and I'm so happy. చాలామంది అవార్డ్స్ నమ్మరు, కానీ each and every award of mine మరి వాళ్ళకి ఇంక ఎవరు లేక నాకే ఇచ్చారో కానీ ఐతో me, my team and my clients, we truly deserve those awards.